మన దోష శిక్ష అంతా తన మీద వేసుకొని సంహారాన్ని తప్పించాడు. మన స్థానంలో తను బలి కావటానికి వచ్చాడు యేసయ్య భూమి మీదికి. ఏమండి, యేసు ప్రభు వచ్చాడు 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 వచ్చాడని పండగ చేసుకుంటున్న సోదరి సోదరులారా, వచ్చి ఏం తెచ్చాడో అది పొందారా? ఏం అనుగ్రహించాడో దాన్ని సొంతం చేసుకున్నారా? రక్షణ తీసుకొని వచ్చాడు, రక్షణ తీసుకొని వచ్చాడు. యేసుని స్వీకరిస్తే, యేసుని స్వీకరిస్తే యేసు అనుగ్రహించే రక్షణ కూడా దొరుకుతుంది. పాపము నుండి విడుదల దొరుకుతుంది. మనసుకి శాంతి లభిస్తుంది. ఆత్మకు రక్షణ నిశ్చయత దొరుకుతుంది. దేహానికి స్వస్థత లభిస్తుంది. హృదయంలో సమాధానం లభిస్తుంది. జీవితానికి విలువ దొరుకుతుంది. బ్రతుకుకు ఒక గమ్యం దొరుకుతుంది. నడవటానికి సరైన మార్గం దొరుకుతుంది. యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు నందు ఎన్ని అనుగ్రహించబడ్డాయో తెలుసా?
క్రీస్తు నందు ఎన్ని అనుగ్రహించబడ్డాయో తెలుసా?
యేసుక్రీస్తుని జీవితాల్లోకి స్వాగతించకుండా
యేసుక్రీస్తుని జీవితాల్లోకి స్వాగతించకుండా
పాపంలోనే ఉండి ఎన్ని క్రిస్మస్లు చేస్తే ఆయనకి సంతోషం చెప్పు?
పాపంలోనే ఉండి
యేసు ప్రభువా, ఈరోజు నువ్వు పుట్టినరోజు అంటగా అందుకని నేను నీ చర్చికి వచ్చాను ప్రభువా అని నువ్వు అంటే ఆయన ఏమంటాడు తెలుసా? అమ్మా, నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసరా అంటాడు. నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసా అమ్మా? నా పుట్టినరోజు అని వచ్చావా? నా బర్త్డే అని వచ్చావా? నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఎవరి కోసం వచ్చానో తెలుసా? నీకోసమే వచ్చానమ్మా.
వచ్చాను,
నీ పాపాన్ని మోయటానికే వచ్చానమ్మా.
పాపాన్ని మోయటానికే వచ్చానమ్మా.
నీకు బదులు నీ స్థానంలో చనిపోయి తిరిగి లేవడానికి వచ్చానమ్మా.
నీకు బదులు నీ స్థానంలో చనిపోయి తిరిగి లేవడానికి వచ్చానమ్మా.
నేను నీకోసమే వచ్చాను. నీ దెబ్బలు తినటానికి వచ్చాను. నీ కర్మలు మోయటానికి వచ్చాను. నీ పంచమహాపాతకాలు నా మీద వేసుకుని అనుభవించడానికి వచ్చాను. నేను ఎందుకు వచ్చానో తెలుసా? నీకోసమే, నీకోసం, నీకోసం, నీకోసమే వచ్చానమ్మా. కుమారుడా, ఈరోజు క్రిస్మస్ అని వచ్చావా? వచ్చావా? నేను భూమి మీదకి వచ్చానని ఆ రోజుని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చావా? నేను ఎందుకు వచ్చానో తెలుసా నా కుమారుడా? నీకోసమే వచ్చాను, నీకోసమే వచ్చాను. నీకు బదులు నీ స్థానంలో నీ శిక్ష పొందడానికి వచ్చాను. పాపం నుండి నిన్ను విడిపించడానికి వచ్చాను. కానీ నేను ఇచ్చిన ఆ రక్షణను నువ్వు స్వాగతించవు. నేను చేసిన సిలువ యాగాన్ని నువ్వు లక్ష్య పెట్టవు. బర్త్డే అని నాకు పుట్టినరోజులో నువ్వు ఒక పూట వచ్చి కనపడితే ఒరిగేదేముంది నీకు? ఏముంది?
నేను పొందిన ఆ శిక్ష ఎవరిది? నేను పొందిన ఆ శిక్ష ఎవరిది? నీదే, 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 నీదే.
నీదే.
యేసు ప్రభునందు చాలా ఉన్నాయండి. యేసు ప్రభు ద్వారా మనకు లభించేవి చాలా ఉంది. రక్షణే కాదు, మనశ్శాంతే కాదు, స్వస్థతే కాదు, నిత్య జీవమే కాదు, అద్భుతమైన గమ్యమే కాదు, మంచి మార్గమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి యేసునందు మనకు లభించేవి. అవన్నీ తీసుకొని వచ్చాడండి యేసయ్య. అవన్నీ తీసుకొని వచ్చాడు యేసయ్య.
అవన్నీ తీసుకుని వచ్చాడు.
ఎంతమంది నిజంగా యేసు ప్రభుని తమ జీవితాల్లోకి ఆహ్వానించారు?
యేసు ప్రభు తమ జీవితాల్లో ఆహ్వానించారు.
ఎంతమంది నిజంగా యేసు ప్రభుని తమ జీవితాల్లోకి ఆహ్వానించారు? నిజంగా ఎంతమంది మారు మనసు పొందారు? ఎంతమంది పాపాన్ని అసహించుకున్నారు? ఎంతమంది మారు మనసు పొంది బాప్తిస్మం పొందారు? నేను చెప్తున్నాను, మారు మనసు పొంది ఆ పాపాలన్నీ కడగబడు నిమిత్తము, కడగబట్టం అంటే అవన్నీ యేసు ప్రభు మీద మోపబడు నిమిత్తము బాప్తిస్మం పొందుట ద్వారా
మోపబడు నిమిత్తం బాప్తిస్మం పొందుట ద్వారా
ఆయనకు సంతోషం కలుగుద్ది.
ఆయనకు సంతోషం కలుగుతుంది.
చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? నలుగురు పిల్లలు కలిగిన భార్యాభర్త కుటుంబం ఉన్నారు. అప్పట్లో పూరిళ్ళు, అన్నీ పూరిళ్ళు. ఇప్పుడు రేకులిళ్ళు, డాబాలు వచ్చినాయి. కానీ నా బాల్యంలో చాలా వరకు అన్నీ పూరిళ్ళే. తాటాకులు ఇల్లు, జమ్ము ఇల్లు, అట్లా రెల్లు ఇల్లు అట్లా ఉండేవి. ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో పూరిళ్ళు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అలాంటి ఒక ఇంటికి నిప్పంటుకుంది, ఇల్లు తగలబడుతుంది. చుట్టూ చూసేసరికి ఇల్లు కుటుంబం మేల్కొనేసరికి చుట్టూ నలుదిక్కులా నిప్పు కమ్మేసింది, అగ్ని కమ్మేసింది. బయట పోవటానికి లేదు, లోపలంతా తగలబడుతుంది మొత్తం. తండ్రి ఆలోచించాడు. ఆలోచించి తలుపు ఎక్కడైతే కాలుతుందో ఆ తలుపు దగ్గరికి పోయి అక్కడ ఆ దర్వాజ కమ్మని ఆ తలుపుని కొట్టాడు. తన్నాడు ఒక తన్ను. మంట, భయంకరమైన మంట అవతల పడింది. అడ్డకమ్మ ఒకటి ఉంది, అది కింద పడిద్ది.
అది పడిందంటే ఆ పైన ఉన్న కప్పు ఒరిగిద్ది. ఆ కప్పు ఒరిగిందంటే మొత్తం అసలు ఇక బయట రావటానికి ఉండదు. ఆ కాలే కాలే కమ్ముని తన చేతులతో పట్టాడట, కింద పడకుండా పట్టాడు తండ్రి. పట్టి కేకలేస్తున్నాడు, తొందరగా బయటికి బండిరా, బయటికి బండి, బయటికి బండి, బయటికి బండి. ఆయన కాలుతున్నాడు, ఆయనకు అంటుకుంది మంట, తన చేతులు కాలుతున్నాయి, కేకలేస్తున్నాడు, పదండి పదండి బయటికి పదండి అని. ఇప్పుడు కుటుంబం ఏం చేయాలండి? కుటుంబం ఏం చేయాలండి? బయటికి పరిగెత్తాలి కదా. భార్య బయటికి పరిగెత్తింది, ఇద్దరు పిల్లలు బయటికి పరిగెత్తి, ఇంకొక ఇద్దరు ఉన్నారు, అవతల కాలిపోతున్నాడు. కాలిపోతా కేకలేస్తున్నా, మీరు కూడా పండ్రా, బయటికి పండ్రా, తగలబడిపోతారు పండ్రా, బూడిదైపోతారు పండ్రా అని పిలుస్తున్నాడు. ఆహా, వాళ్ళు లోపలే ఉన్నారు, తండ్రిని చూస్తానే ఉన్నారు. కానీ లోపలే మాకు బాగుంది డాడీ, లోపలే మాకు బాగుంది డాడీ అంటున్నారు. ఇప్పుడు ఆయన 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 బాధ ఎట్లుంటుందండి? మొత్తుకున్నాడు, రండ్రా బయటికి రండ్రా, పొండ్రా, తొందరగా పొండ్రా, బయటికి పొండ్రా, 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 పొండ్రా అని పిలుస్తున్నాడు. ఎంత మొత్తుకున్నా బయటికి రాలా. ఆయన చేయి తీశాడంటే పడిద్ది. ఏడుస్తానే బయటికి వచ్చేసాడు. ఎంత పిలిచినా బయటికి రాని పిల్లలు కాలిపోయారు. ఇప్పుడు తండ్రికి సంతోషం ఉంటుందండి? తండ్రికి ఆనందం ఉంటుందా? ఆ ముగ్గురు రక్షించబడ్డారులే అని సంతోషం ఉంటుందా? ఇద్దరు పోగొట్టుకున్నానే, ఇద్దరిని పోగొట్టుకున్నానని బాధ ఉంటుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది యేసు ప్రభు అంత దారుణమైన శ్రమను అనుభవించి, అంత త్యాగం చేసి, చావునే అనుభవించి, అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని సిరిపాదం వరకు సర్వ శరీరం గాయాలమయమై నీ మీదకి వచ్చేటువంటి అగ్ని నీ మీదకి రాకుండా తన మీద వేసుకుని నీకు దారి చూపించాడు. రా, త్వరగా పరిగెత్తు, త్వరగా బయటపడు, త్వరగా బయటపడని పిలిస్తే ఆ పిలుపును పట్టించుకోకుండా లోపలే కూర్చొని పండగ చేసుకుంటున్నావు నువ్వు. నీది పిచ్చితనం అనాలా, జ్ఞానం అనాలా, అమాయకత్వం అనాలా, అహంకారం అనాలా, ఏమనాలి? ఒకసారి ఆలోచించు. లేదన్నా, నా తండ్రి త్యాగం నాకు అర్థమైంది, ఇంతవరకు నేను సరిగా ఆలోచించలేదు. నా పాపాల కోసం, నన్ను విడిపించడం కోసం ఆయన అంతగా బలైనప్పుడు ఇక నేనెందుకు ఆగుతాను? నా పాపాలు కడిగేసుకొని నేను కూడా పరిశుద్ధ జీవితంలోకి వస్తాను, నా జీవితాన్ని మార్చుకుంటానన్నా. నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి.
అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు?
అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు?
అన్నా, ఈరోజు ఆయన రక్తంలో నేను కడగబడతాను, ఆయన రక్తంలో నేను కడగబడతానన్నా, ఆయన రక్తంలో నేను కడగబడతానన్నా, నేను పరిశుద్ధపరచబడతానన్నా, నాకు బాప్తీసం ఇవ్వనా, నేను తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నాను అన్నోళ్ళు పైకి లేచి నిలబడండి.
ఈరోజు ఆయన రక్తంలో నేను కడగబడాను, ఆయన రక్తంలో నేను కడగబడతాను, ఆయన రక్తంలో నేను కడగబడతానన్నా, నేను పరిశుద్ధపరచబడతాను, నాకు బాప్తిసం ఇవ్వనా, నేను తీసుకుంటాను సిద్ధంగా ఉన్నాను అన్నోళ్ళు పైకి లేచి నిలబడండి.
ఎవరు సిద్ధమయ్యారు? లేచి నిలబడండి.
ఎవరు సిద్ధమైన లేచి నిలబడండి.
రక్షణ పొందకుండా, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసమం పొందకుండా ఆయన నీకోసం అంత దారుణమైన యాతన అనుభవించింది. విడుదల పొందు అని పిలిస్తే విడుదల పొందకుండా నిన్ను ప్రేమించి నీకోసం తన పవిత్ర రక్తాన్ని క్రయధనముగా చెల్లించిన ప్రేమమూర్తి నా యేసు.
మూర్తి నా యేసు.
లేకపోతే ఎందుకండి ఆ శ్రమ ఆయనకి?
లేకపోతే ఎందుకంటే ఆ శ్రమ ఆయనకి?
నా ప్రియమైన దేవుని బిడ్డలారా,
నా ప్రియమైన దేవుని బిడ్డలారా,
కొంతమందికి ఆయన ఎంత విలువైన రక్షణ ఇచ్చాడో అర్థం కాల కొంతమందికి. ఆయనకి ఏం అవసరం అండి? మీరు ఎవరిని వెతుకుతున్నారు? మేము నజరేయుడైన యేసుని వెతుకుతున్నాం. ఆ యేసును నేనే, నన్ను బంధించండి అని తన్ను తాను అప్పగించుకునే అవసరం ఆయనకి ఎందుకండి?
తను తాను అప్పగించుకునే అవసరం
ఆయన అప్పగించుకోకపోతే మనందరం నశించక తప్పదు.
ఆయన అప్పగించుకోకపోతే అందరూ నశించక తప్పదు.
ఆయన అప్పగించుకోకపోతే మనకు నరకం తప్పదు.
ఆయన అప్పగించుకోకపోతే మనకు నరకం తప్పదు.
ఆయన అప్పగించుకోకపోతే మనం శిక్ష అనుభవించక తప్పదు.
ఆయన అప్పగించుకోకపోతే మనం శిక్ష అనుభవించక తప్పదు.
మనల్ని విడిపించడానికి మన స్థానంలో భూమి మీద దేవుడే తాను అలాగ వచ్చి మన కోసం అలా ప్రాయశ్చిత్తార్థమైన బలిగా అయితే తప్ప మానవ జాతికి రక్షణ లేదు గనుకనే ఆయన భూమి మీదికి రావటం, సిలువనెక్కటం, ప్రాణం పెట్టటం, సమాధి చేయబట్టం, మూడో నాడు పునరుత్థానుడై తిరిగి లేవటం, ఇవన్నీ కేవలం మన కోసమే జరిగినాయి, మన కోసమే జరిగినాయి, మన కోసమే జరిగినాయి, మన కోసమే జరిగినాయి.
మనల్ని విడిపించడానికి మన స్థానంలో దేవుడే తన మన కోసం అలా ప్రాయశ్చిత్తార్థమైన బలిగా అయితే తప్ప మానవ జాతికి రక్షణ లేదు కనుక ఆయన భూమి మీదకి రావటం, సిలువనెక్కటం, సమాధి మూడవ నాడు పునరుత్థానుడై తిరిగి లేవటం, ఇవన్నీ కేవలం మన కోసమే జరిగాయి.
కాసేపు చేతులు చాపి ఇలా ఉంచగలవా? చేతులు టైట్గా ఇలా చాపి కాసేపు ఉంచగలవా? అలా పైకి. నీ వల్ల కాదు, నీ వల్ల కాదు. అలాగున్న పైకి. క్షణాల్లోనే క్షణాల్లోనే గోడలు భయంకరమైన బాధ. అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని శ్రీపాదం వరకు అతి దారుణమైనటువంటి యాతన నా ప్రభు అనుభవించాడు. వచ్చిందే అనుభవించడానికి. లేకపోతే నీకు నాకు రక్షణ లేదురా తల్లి, లేదన్నా. అన్ని గ్రంథాలు చెప్పినాయి అదే. పరమాత్ముడు రుధిరం కార్చకపోతే మనం పరలోకానికి వెళ్ళే దారే లేదు అని. సృష్టికర్త బలి ఇవ్వబడే హోమ పశువుగా తనను తాను ఆహుతించుకోకపోతే ఈ సృష్టి విమోచింపబడటం సాధ్యం కాదు.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది దేవుడు నిరూపించిన సత్యం. ఇది దేవుడు చెప్పమన్న సత్యం. దేవుడు ఇవ్వమన్న హెచ్చరిక. దేవుడు ఇవ్వమన్న పిలుపు. ఆ పిలుపు పిలిచాను. ఇదిగో ఇంతమంది ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంతమంది బిడ్డలు తమ జీవితంలో పాపము నుంచి విడుదల పొంది పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి క్రొత్త జీవితం క్రీస్తునందు నూతన సృష్టిగా మారాలి, యేసు కావాలి అని వచ్చారు ఇంతమంది బిడ్డలు.
పాపం నుంచి విడుదల పొంది పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి క్రొత్త జీవితం క్రీస్తునందు నూతన సృష్టిగా మారాలి, యేసు కావాలి అని వచ్చారు ఇంతమంది.
ఈ బిడ్డలందరూ మంచి మనసుతో దేవుని సత్యాన్ని అర్థం చేసుకొని ఈరోజు ఆయన రక్తంలో కడగబట్టడానికి తీర్మానించుకున్నారు. వీళ్ళది నిజమైన క్రిస్మస్. ఇది నిజమైన క్రిస్మస్.
నిజమైన క్రిస్మస్.
దీన్ని బట్టి సంతోషపడతాడు నా యేసయ్య.
సంతోషపడతాడు నా యేసయ్య.
ఎందుకో తెలుసా?
ఎందుకో తెలుసా?
ఆయన సిలువ వ్యర్థం కాలేదు. ఈరోజు
ఆయన సిలువ వ్యర్థం కాలేదు. ఈరోజు
ఆయన పడిన యాతనకి న్యాయం జరుగుతుంది.
పడిన యాతనకి న్యాయం జరుగుతుంది.
ఏం ఆశించి మన కోసం భూమి మీదకి వచ్చాడో, మహిమను వదిలిపెట్టాడో, చిత్రవదన అనుభవించాడో, ఆ త్యాగానికి ఇదిగో ఇది న్యాయం జరుగుతుంది.
ఏం ఆశించి మన కోసం భూమి మీదకి వచ్చాడో, మహిమను వదిలిపెట్టాడో, చిత్రవదన అనుభవించాడో, ఆ త్యాగానికి ఇదిగో ఇది న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది.
ఇక్కడ న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. దీన్ని బట్టి సంతోషిస్తాడు.
దీన్ని బట్టి సంతోషిస్తాడు.
యేసు ప్రభు ఎందుకు భూమి మీదకి వచ్చాడో అది ఎరిగి ఒక పాపి మారు మనసు పొంది రక్షణ పొందుట ద్వారా నా తండ్రి సంతోషపడతాడు.
ఎందుకు భూమి మీదకి వచ్చాడో అది ఎరిగి పాపి మారు మనసు పొంది రక్షణ పొందుట ద్వారా నా తండ్రి సంతోషపడతాడు.
మారు మనసు అక్కరలేదు.
మారు మనసు అక్కర్లేదు.
99 నీతిమంతుల విషయమే కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగునని రాస్తుంది. పరలోకంలో సంతోషం అంటే ఎవరి సంతోషమో తెలుసు? అది దేవుడి సంతోషమే. ఇంతమంది హృదయాల్లో సంతోషం. ఈరోజు మీ హృదయాల్లో కూడా సంతోషం రావాలి.
హృదయాల్లో కూడా సంతోషం రావాలి.
ఎందుకంటే మీరు ప్రార్థించారు, కన్నీరు గార్చారు.
ఎందుకంటే మీరు ప్రార్థించారు, కన్నీరు గార్చారు, రక్షించండి ప్రభు, ఆత్మని రక్షించండి.
రక్షించండి ప్రభువా, ఆత్మల్ని రక్షించండి ప్రభువా, మేము రక్షించబడ్డాం, మేము బయటపడ్డాం, మేము నరకం తప్పించుకున్నాం.
మేము రక్షించబడ్డాం, మేము బయటపడ్డాం, మేము నరకం తప్పించుకున్నాం.
చాలా మంది ఇంకా అందులోనే ఉన్నారు ప్రభువా.
చాలా మంది ఇంకా అందులోనే ఉన్నారు.
చాలా మంది ఇంకా సత్యం ఎరగని స్థితిలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు. వారిని దర్శించు ప్రభువా, వారితో మాట్లాడు ప్రభువా, వారి మనోనేత్రాలు వెలిగించు ప్రభువా, నీ సిలువ విలువ వాళ్ళకి తెలిసేటట్టు చెయ్యి ప్రభువా అని మీరు ఏడ్చారు, ప్రార్థించారు, ప్రకటించారు.
ప్రార్థించారు, ప్రకటించారు.
ఈరోజు మీ ప్రయాస ఫలించింది.
ఈ రోజు మీ ప్రయాస
నా యేసయ్య సిలువ వ్యర్థం కాలేదు.
వ్యర్థం కాలేదు.
అనేక మంది తీర్మానానికి వచ్చారు రక్షణ పొందడానికి.
అనేక మంది తీర్మానానికి వచ్చారు రక్షణ పొందడానికి.
నా తండ్రికి మహిమ కలుగును గాక.
తండ్రికి మహిమ కలుగును.
పాపం యొక్క పట్టు నుంచి విడుదల పొందడానికి, సాతాను చేతుల్లో నుంచి విమోచన పొందడానికి చాలామంది జ్ఞానంగా ఆలోచించి మంచి నిర్ణయానికి వచ్చారు.
సాతాను చేతుల్లో నుంచి విమోచన పొందడానికి చాలా మంది జ్ఞానంగా ఆలోచించి మంచి నిర్ణయానికి వచ్చారు.
నా ప్రభువుకే స్తుతి కలుగును గాక.
ప్రభువుకే స్తుతి కలుగును.
ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా తటపటాయిస్తుంటే ఇది దేవుడు నీకు ఇచ్చిన సువర్ణ అవకాశం. ఎవరి గురించో ఆలోచిస్తూ, ఎవరికో భయపడుతూ, కులానికో మతానికో ఆలోచిస్తూ నువ్వు నిర్లక్ష్యం చేస్తే రేపు నీదో కాదో నీకు తెలియదు.
కాబట్టి నేడు అను సమయం ఉండగానే మారు మనసు పొంది రక్షణ పొంది ధన్యులు కావాలని ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను. మీరు నిజంగా మారు మనసు పొందినట్లయితే తప్పనిసరిగా మీరు బాప్తీసము పొందవచ్చు. యేసు ప్రభు నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడని పూర్ణ హృదయంతో విశ్వసిస్తున్నారా? ఎంతమంది విశ్వసిస్తున్నారు? ఎవరన్నా బలవంతంతో వచ్చారా? లేకపోతే మీ అంతటా మీరు సిద్ధపడి వచ్చారా? ఎవ్వరి బలవంతం లేదు, మీ అంతటా మీరే సిద్ధపడి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు ఏం చేశాడు మీకోసం? పెద్దగా చెప్పండి. ప్రాణం పెట్టి అంతే ఉన్నాడా? తిరిగి లేచాడా? ఎన్నో రోజు లేచాడు? నిజమైన దేవుడెవరు? లోకమంతా అంగీకరించదగిన దేవుడెవరు? సరైన మాదిరెవరు? ఏ పాపం లేని పరిశుద్ధుడెవరు? దేవుడు అనడానికి యోగ్యుడెవరు? మన పాపాల కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడెవరు? త్వరలో రాబోతున్న వాడెవరు? ప్రళయ దినమందు ప్రత్యక్షమయ్యేవాడెవరు? ప్రళయ దినమందు ప్రత్యక్షమయ్యేవాడెవరు? నజరేయుడగు యేసు. సిద్ధపడ్డారు కదూ?